ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న దేవునికి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నాను. మీరు శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ ఆకాంక్ష కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ పేరు పేరున అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు ధ్యాన భాగంగా మనము చూడబోతూ ఉన్నాం. ఈ ధ్యాన భాగానికి ఒక పేరు పెట్టాం, నిజమైన క్రైస్తవులు దేనిలో కొనసాగాలి. ఈ వచనాలు తొమ్మిదో వచనము, పదో వచనము, పదకొండు, పన్నెండు. తొమ్మిదో వచనములో రక్షణలో కొనసాగాలి. నిజమైన క్రైస్తవులు రక్షణలో కొనసాగాలి. పదో వచనములో ఉపచారము చేయుటలో కొనసాగాలి. పదకొండు పన్నెండు వచనాలలో విశ్వాసములో కొనసాగాలి. ఇవి నిజమైన క్రైస్తవులకు హెచ్చరిక. ఓకే, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, హెబ్రీ పత్రిక దేని మాట్లాడుతుంది అనంటే, హెబ్రీ క్రైస్తవులు అంటే యూదులు, యూదులు కొందరు క్రైస్తవులయ్యారు. ఈ హెబ్రీ క్రైస్తవులు యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత చాలా శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో గతములో మనము ఆచరిస్తున్న యూదా మతం బాగుంది, యేసుక్రీస్తు నమ్మాక చాలా శ్రమలు కనబడుతున్నాయి, కాబట్టి తిరిగి మళ్ళీ యూదా మతంలోకి వెళ్ళిపోదాం అని వెనక్కి వెళుతున్న క్రైస్తవులను తిరిగి రండి అని పిలుపునిస్తూ రచయిత హెబ్రీ పత్రికలో విషయాలను వివరించాడు అని మీరు అర్థం చేసుకోవాలి. ఇది థీమ్. హెబ్రీ పత్రిక మొత్తము ఒకే అంశం మీద మాట్లాడుతుంది. ఓ హెబ్రీ క్రైస్తవులారా, మీరు వెనక్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, మీరు తిరిగి రండి. ఇది హెబ్రీ పత్రిక యొక్క థీమ్. ఇది మన మనసులో పెట్టుకొని మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం, రైట్? అయితే ఎందుకు వెనక్కి వెళ్ళాలనుకుంటున్నారు వాళ్ళు అనంటే, యూదా మతం యొక్క ఆచారాలు పద్ధతులు సులభంగా ఉన్నాయి. క్రైస్తవ యేసు ప్రభుని నమ్ముకున్న ఆ జీవన విధానము లేకపోతే యేసుక్రీస్తు నమ్ముకున్న వారికి కలిగే శ్రమలతో పోల్చుకుంటే యూదా మతము ఇన్ని శ్రమలు లేవు, కాబట్టి వెనక్కి వెళదాం. దానికి ఈయన ఎలా చెప్పుకుంటూ వస్తున్నాడంటే, దీన్ని మనము మూడు భాగాలు చేసాం. దేన్ని? హెబ్రీ పత్రికను. అందులో మొదటి భాగంలో మనం ఉన్నాం. మొదటి భాగం ఏం చెప్తుంది అని అంటే, యేసుక్రీస్తు వ్యక్తిగా శ్రేష్ఠుడు అని చెప్తుంది. చెప్పండి, యేసుక్రీస్తు వ్యక్తిగా శ్రేష్ఠుడు. యేసుక్రీస్తు ఎలా వ్యక్తిగా శ్రేష్ఠుడు అనడానికి కొన్ని పాయింట్లు చెప్పాడు. ఒకటి, ప్రవక్తల కన్నా శ్రేష్ఠుడు. రెండు, దూతల కన్నా శ్రేష్ఠుడు. మూడు, మోషే కన్నా శ్రేష్ఠుడు. నాలుగు, అహరోను కన్నా శ్రేష్ఠుడు, అంటే ప్రధాన యాజకుడు కన్నా శ్రేష్ఠుడు. అక్కడున్నాం ఇప్పుడు మనం. ఇక్కడ మనము గత నెలలో ఏం చూసామంటే, నామకార్థ క్రైస్తవుల గురించి ధ్యానం చేశాం. లేదా నేతి బీరకాయలో నెయ్యి లేనట్టు క్రీస్తు లేని క్రీస్తు ఉన్నట్టు భ్రమపడే క్రైస్తవుల గురించి ధ్యానం చేశాం. ఇప్పుడు నిజ క్రైస్తవుల గురించి ధ్యానం చేస్తున్నాం. అంటే రచయిత మాట్లాడేటప్పుడు నామకార్థ క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాడు, సేమ్ టైం నిజమైన క్రైస్తవుల గురించి కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి గతంలో నామకార్థ క్రైస్తవుల గురించి చూస్తూ ఇప్పుడు నిజ క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాడు అన్నది మీ మైండ్కి ఎక్కించుకోండి, ఓకేనా? వినండి, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాలలో నామకార్థ క్రైస్తవుల లిస్ట్ ఇచ్చాడు.
ఇప్పుడు తొమ్మిది నుంచి పన్నెండు వచనాల్లో నిజ క్రైస్తవులారా, వాళ్ళలాగా మీరు బ్రేక్ పడకుండా, వెనక్కి రాకుండా ముందుకి సాగిపోండి. ఇదండి థీము. అంటే ఈ అవుట్లైన్ మీకు చెప్తేనే మీకు నీట్గా వాక్యం అర్థమవుతుంది. Right, start. ఇప్పుడు మనం తొమ్మిదవ వచనం ధ్యానం చేద్దాం. చదవం.
అయితే ప్రియులారా, మేమీలాగు చెప్పుచున్నను,
ఒక్క నిమిషం నాన్న. తొమ్మిదవ వచనంలో రెండు పాయింట్లు ఉన్నాయి. మొదటి పాయింట్, అయితే ప్రియులారా, విన్నారా? అయితే ప్రియులారా, తర్వాత మేము ఇలాగు చెప్పుచున్నాను. వినండి, అయితే అనే ఈ మాట హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల విషయాన్ని తెలియచేస్తుంది. అయితే అనే మాట ఇక్కడ అయితే అంటే అర్థము, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో ఉన్న క్రైస్తవులు, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండవ వచనంలో ఉన్న క్రైస్తవులు ఒకటి కాదు. అయితే ప్రియులారా, మేము ఇలాగు చెప్పుచున్నాను అంటే వారికి మీకు చాలా వ్యత్యాసము ఉంది. వినండి, వాళ్ళు వెలిగించబడ్డారు కానీ రక్షింపబడలేదు. వాళ్ళు పరలోక వరాలు రుచి చూశారు కానీ రక్షింపబడలేదు. వారు పరిశుద్ధాత్మలో పాలివారయ్యారు కానీ రక్షింపబడలేదు. వారు వాక్యాన్ని రుచి చూశారు కానీ రక్షింపబడలేదు. వారు దేవుని యొక్క కార్యాలను అనుభవించారు కానీ రక్షింపబడలేదు. ఇప్పుడు మీకు అర్థమైందా? వారు మీరు ఒకటి కాదు. వాళ్ళు మీలాగే పాటలు పాడతారు కానీ రక్షణ లేదు. వారు మీలాగే వాక్యం చెప్తారు కానీ రక్షణ లేదు. వారు మీలాగే అన్ని పరిచర్యలో కలిగి ఉంటారు, బట్ నో సాల్వేషన్. అంటే నిజమైన క్రైస్తవులకు, నామకార్థ క్రైస్తవులకు వాళ్ళు చూడ్డానికి ఒకేలాగా కనబడతారు, కానీ రక్షణ లేని క్రైస్తవులు ఉన్నారు, రక్షణ కలిగిన క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళిద్దరూ చూడ్డానికి ఒకటే కానీ ఒకటి కాదు. చూద్దాం పాయింట్ వన్. పాయింట్ టూ, ఆ తర్వాత తొమ్మిదో వచనానికి వచ్చేటప్పటికి ఏం చెప్తున్నాడు?
మీరింతకంటే మంచిదియు మంచిదియు
మీరు ఇంతకంటే, ఆగండి ఆగండి ఆగండి, ఎంతకంటే? ఒకసారి వెలిగించబడిన దానికంటే పరలోక సంబంధమైన వరములు చూసిన దానికంటే, పరిశుద్ధాత్మలో పాలివారైన దానికంటే, దేవుని దివ్యవాక్యమును రుచి చూసిన దానికంటే, అర్థమైందా? దైవ ప్రభావ శక్తులను అనుభవించిన దానికంటే ఎక్కువ మీలో ఎక్కువ అంటే అర్థం ఏంటి చెప్పనా? ఏది అనుభవించారో అది మీ క్రియల్లో చూపిస్తున్నారు. మీరు ఇంతకంటే వాళ్ళు అవి అనుభవించి దాన్ని క్రియారూపం దాల్చలేదు. మీరు వాటిని అనుభవించి చెప్పండి క్రియారూపం దాలుస్తున్నారు. మీరు ఇంతకంటే. విన్నారు కదా? చూద్దాం. వాళ్ళు ఏదైతే మీకు చెప్పాను కదా ఐదు విషయాలు, వాటిని పొంది ఏమి ఫలించారు? శాపము. మీరేం ఫలించారు? ఆశీర్వాదము. చూద్దామా? ఇప్పుడు చూద్దాం. ఏడో వచనం ఆశీర్వాదం, ఎనిమిదో వచనం శాపం. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం ఏడో వచనం ఆశీర్వాదం.
ఎట్లనగా ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. అయితే
ఆగరా, విన్నారు కదండి. పైనుండి పడిన వర్షము భూమి తాగింది. వాటర్ భూమి తాగిన తరువాత తన పని ఏంటండి? ప్రజలకు పంటనివ్వాలి. ఎలాంటి పంటనిచ్చిందండి? ఆశీర్వాదకరమైన పంట. ఓ అంటే నిజ క్రైస్తవులు, ఓ నిజ క్రైస్తవులారా, వాళ్ళు మీరు భూమిను భూమి మీద పడిన వర్షములాగా ఆ పరసంబంధమైన ఆశీర్వాదాలు ఏమైతే ఉన్నాయో మీకు వరుసగా చెప్పాను కదా. ఏం చెప్పాను? వారు పరలోకము నుండి ఏం పొందారు అమ్మా? వరుసగా ఐదు విషయాలు చెప్పాను కదా, ఇప్పుడే చదివారు కదా. అవి యాజ్ it ఈజ్గా వాళ్ళు పొందినట్టే మీరు పొందారు. కానీ మీలో ఆశీర్వాదం అనే ఏం కనపడుతుంది? ఫలం. కానీ ఇదే ఆశీర్వాదం వాళ్ళు పొందారు, కానీ వాళ్ళ నుంచి ఏ ఫలం కనపడుతుంది? ఎనిమిదో వచనం
అయితే ముండ్ల తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందిన తగును.
చూసారా? నిజ క్రైస్తవులు పొందిన దాన్ని బట్టి ఫలం ఏం కనపడింది? ఆశీర్వాదం. నామకార్థ క్రైస్తవులు పొందిన దాన్ని బట్టి ఏం కనపడింది ఫలము? శాపం. ఇక్కడ ఏం చెప్తున్నాడు రచయిత? ఓ నిజ క్రైస్తవులారా, మీరు ఇంతకంటే, ఎవరికంటే? యా, నామకార్థ క్రైస్తవుల కంటే మీరు ఎక్కువ. అంటే ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నాడు? తొమ్మిదవ వచనం సెకండ్ లైన్ చదవమ్మా. అది దేని గురించి మాట్లాడుతున్నాడు?
రక్షణకరమైనది నైనా
అంటే మీరు ఏమయ్యారు? రక్షింపబడ్డారు. రక్షింపబడిన మీరు ఏమవుతున్నారు? రక్షణలో కొనసాగుతున్నారు. ఈ రక్షణలో ఇప్పుడు చెప్పండి, కొనసాగడం బ్రేక్ చేయకండి. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? నామకార్థ క్రైస్తవులను బట్టి. వాళ్ళను బట్టి నువ్వు పడిపోయే అవకాశం, వాళ్ళను బట్టి నువ్వు దేవునికి దూరమయ్యే అవకాశం, వాళ్ళను బట్టి నువ్వు దేవుని అపార్థం చేసుకునే అవకాశం, వాళ్ళను బట్టి నువ్వు తప్పు చేసే అవకాశం ఉంది. నువ్వు బ్రేక్ అవ్వకు, నువ్వు రక్షణలో ముందుకి కొనసాగిపో. అయిపోయిందండి. ఏమైపోయింది? ఇప్పుడు రెండో అంశానికి వస్తున్నాను. రెండో అంశం పదో వచనం.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
పదో వచనంలో రెండు పాయింట్లు ఉన్నాయి చూడండి. దీనికి ఏమని పేరు పెట్టాము? ఉపచారము చేయుటలో కొనసాగిపోండి. ఇప్పుడు పాయింట్ వన్ ఏంటి? పరిశుద్ధులకు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఉపచారం. ఇప్పుడు చూడండి, తొమ్మిదో వచనాన్ని పదో వచనానికి లింక్ చేస్తున్నా. మీరు ఇంతకంటే, ఎవరికంటే? Good answer. నామకార్థ క్రైస్తవుల కంటే మీరు ఎక్కువ. ఎట్లా? మీరు పరిశుద్ధులకు ఉపచారం చేస్తున్నారు. వినండి, రక్షింపబడిన క్రైస్తవుడి యొక్క ప్రథమ ఫ్రూట్ ఏంటి? ప్రథమ ఫ్రూట్ ఏంటి? మొదటి ఫలము ఏంటి? ఏమండి? ఆత్మ ఫలము ఏదనగా ప్రేమ. ఇప్పుడు పరిశుద్ధులకు ఉపచారం చేస్తున్నారంటే ఏం చూపిస్తున్నారు? ఏమండి, ఎంత ఉపచారమో తెలుసా అండి మీకు? హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి
విన్నారా? ఎలాంటి ఉపచారం అంటే వీళ్ళు చేసింది? ఖైదీలో ఉన్న వారిని కరుణించి.
కరుణించి
ఆగండి, జైల్లో ఉన్నవాడికి అన్నం పెడతారా? ప్రశ్నకు సమాధానం చెప్పండి. జైల్లో ఉన్న వాళ్ళకి అన్నం పెడతారా? అర్థమైందా? వినండి, ఇప్పుడు పెడుతున్నారు, ఈ టైంలో పెట్టేవాళ్ళు కాదు.
ఒకవేళ పెట్టుంటే ఖైదీలో ఉన్న వారిని మీరు కరుణించి. యేసు ప్రభు కూడా ఈ పదాలు వాడాడు. నేను చెరసాల్లో ఉంటిని, నేను ఆకలిగొంటిని. వినండి జాగ్రత్తగా. ఆ దినాలలో క్రైస్తవులను, ఇప్పుడు జనరల్ జైలు గురించి మాట్లాడట్లా, స్పెసిఫిక్గా మనం క్రైస్తవుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఈ పదో వచనంలో వాళ్ళు చేసిన ఉపచారం ఏంటంటే ఖైదీలో ఉన్న వారిని. ఇంకా చాలా అద్భుతమైన వర్డ్స్ ఉన్నాయి ఇక్కడ, చదువమ్మా.
మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యము ఉన్నదని ఎరిగి
విన్నారా? ఎందుకు ఇలా కరుణించారు వీళ్ళు? చదవండి అమ్మా.
మీ ఆస్తి కోల్పోవుటకు సంతోష ఆస్తి కోల్పోవుటకు
ఏం కోల్పోయారట కరుణించడంలో? అంటే ఏం జరిగింది? ఈ వినండి జాగ్రత్తగా, ఈ ప్రభును నమ్మిన క్రైస్తవుల్ని హింసిస్తుంటే మిగిలిన క్రైస్తవులు వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తే వీళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తారు వాళ్ళు వచ్చి. అర్థం కాలా మీకు? నిజమైన క్రైస్తవులకు భోజనం పెడితే వీళ్ళకి ఆహారం లేకుండా చేశారు. నిజమైన క్రైస్తవులకు బట్టలు ఇస్తే వీళ్ళకి బట్టలు లేకుండా చేశారు. నిజమైన క్రైస్తవులకు హెల్ప్ చేస్తే వీళ్ళ ఉద్యోగాలు కూడా పెరికారు. నిజమైన క్రైస్తవులను ఆదుకుంటే వీళ్ళని నిరాధారులుగా చేశారు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? మీకున్న ఆ రక్షణ అనేది ఏదైతే ఉందో అది అందులో మీరు కొనసాగుతున్నారనడానికి రెండో అంశం చెప్తున్నాడు. పరిశుద్ధులకు మీరు ఏం చేశారు? ఉపచారం చేశారు. ఎంతగా చేశారు? మీ ఆస్తులను కోల్పోవడానికి కూడా మీరు వెనక తిరగలేదు. ఏమండి, ఒరిజినాలిటీ ఎప్పుడు కనపడుతుందండి? మనలో ఉన్న ఒరిజినాలిటీ ఎప్పుడు కనపడుతుంది? మనలో ఉన్న నిజత్వం ఎప్పుడు కనపడుతుంది? మనకు శ్రమ వచ్చినప్పుడు. మనకు శ్రమ వచ్చినప్పుడు. కాబట్టి ఏం చెప్తున్నాడు అని అంటే, ఉపచారము చేయడములో ఇంతవరకు ఎలా కొనసాగారు, మిగతా టైములో కూడా ముందుకి కొనసాగండి అంటూ సెకండ్ పాయింట్ చెప్తున్నాడు పదో వచనంలో. ఏమని? మీరు ఇలా చేసినందుకు అంటే ఏం చూపినట్టు? ప్రేమను. ఉందా మాట ఉంది అక్కడ పదో వచనంలో రెండో లైన్లో మాట ఉంది. ఆయన నామమును బట్టి మీరు ఏం చూపారు?
ప్రేమను.
మీ ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు. వాహ్, కౌంట్ చేసుకుంటున్నాడా అమ్మా? నువ్వు దేవుని కొరకు నీ ఉద్యోగం కోల్పోయిన విషయము కౌంట్ చేసుకుంటున్నాడా? దేవుని కొరకు నీ రిజర్వేషన్ కోల్పోయిన విషయం దేవుడు కౌంట్ చేసుకుంటున్నాడా? దేవుని కోసం నీకున్న పౌరువు కోల్పోయిన విషయం నువ్వు కౌంట్ చేసుకుంటున్నాడా? దేవుని కోసం నువ్వు చేసిన త్యాగం దేవుడు కౌంట్ చేసుకుంటున్నాడా? ఎస్, కౌంట్ చేసుకుంటున్నాడు.
ఒకవేళ ఉద్యోగం కోసం యేసు ప్రభుని వదులుకుంటే నీ ఉద్యోగము వ్యవధి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. బట్ దేవుని కొరకు నీ రిజర్వేషన్, నీ ఉద్యోగాన్ని వదులుకుంటే యుగ యుగాలు దేవుడిచ్చే ఆశీర్వాదం అనుభవించబోతున్నావు. అది విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది, నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఆలోచించండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు రచయిత? మీ ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. కాబట్టి దేంట్లో సాగిపోవాలి ఇప్పుడు మనం నిజమైన క్రైస్తవులు? ఉపచారము చేయుటలో. తగిన కాలమందు ఏం కొయ్యబోతున్నాం మనం? పంట. ఊహించనంత ఆశీర్వాదం నీవు పొందబోతున్నావు. ఇక్కడ లక్షాధికారి, అక్కడ భిక్షాధికారి అవ్వచ్చు. ఇక్కడ భిక్షాధికారి, అక్కడ లక్షాధికారి అవ్వచ్చు. చాలా ఉన్నతమైన స్థితిలో నిన్ను దేవుడు పెట్టబోతున్నాడు. ఇది సత్యం, ఇది సత్యం. రెండో అంశం అయిపోయింది. ఇప్పుడు మూడో అంశానికి వెళ్దాం. మూడో అంశం ఏంటి? ఓకే, పదకొండు పన్నెండు వచనాలు కలిపి చదువుదాం. చదువమ్మా. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు.
మీరు మీరు మందులు కాక విశ్వాసము చేతను.
చాలు. ఏం కాక? సరే, మందులు అనే మాటకు అర్థం తెలుసా మీకు? మందులంటే జబ్బుకు వాడే మెడిసిన్, అది వేరు. ఈ కాంటెక్స్ట్లో మందులు అనే మాటకి అర్థం తెలుసా? వినండి. మందులు అనే మాటకు అర్థం సోమరితనం, మూఢత్వం. అది సోమరితనము, మూఢత్వం. ఏమి కాక? అది దేంట్లో? విశ్వాసములో. Good answer. Point one, విశ్వాసములో మనం ఏం కాకూడదు? వినండి, కరెక్ట్ టయానికి వచ్చాను, దేవుని సన్నిధికి కరెక్ట్ టయానికి వచ్చాను, మందులు కాలేదు. లేటుగా వచ్చాను, మందులు. ఉదయాన్నే లేచి ప్రార్థించట్లా, మందులం. టయానికి లేచి ప్రార్థిస్తున్నాం, మందులము కాక. విశ్వాసం కదండి. రోజుకు ముమ్మారు ప్రార్థించాడు, ఏడు సార్లు స్తుతించాడు. దావీదు ఏడు సార్లు స్తుతించాడు, మూడు సార్లు దానియేలు. మందులు కాక. అనావృష్టి, అతివృష్టి, మందులు. సోమరితనం. సోమరితనం అంటే లేజీ, అంటే చేసుకుందాంలే, రోజు చేసుకునే ప్రార్థనే కదా, పోదాంలే, వాళ్ళు ఏదో పాడుకుంటున్నారు, పాడుకొని కొట్టుకుంటున్నారు, కొట్టుకొని.
మందులు. విశ్వాసములో ఏమై ఉన్నాము? మందులు. సోమరితనం, మూఢత్వం, ప్రార్థనలో మందులు, వాక్యములో మందులు. చదువుదాంలే, రోజు చదువుకునే వాక్యమే కదా, నీకు స్తోత్రం, నాకు ఆత్రం, ఈరోజు ఏం వాగ్దానం ఇచ్చావు ప్రభువా? మందులు. చెప్పండి, విశ్వాసములో మనం ఏం కాకూడదు? పాయింట్ వన్ చెప్పండి, విశ్వాసములో మందులము కాకూడదు. పాయింట్ టూ,
విశ్వాసము చేతను
వాగ్దాన ఫలము పొందిన, ఎవరైతే వాగ్దాన వాగ్దానాలు ఉన్నాయో ఆ ఫలములు అంటే ఆ వాగ్దానాన్ని ఎవరైతే అనుభవించారో వారిని పోలి నడుచుకోండి.
నడుచుకున్నట్టు.
నెంబర్ వన్, మందులు కాకుండా విశ్వాసములో నడుచుకోండి. రెండు, వాగ్దాన ఫలము పొందిన వారిని పోలి విశ్వాసంలో నడుచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆదికాండం పన్నెండు ఒకటిలో ఏం చెప్పాడు అబ్రహాం గారి దేవుడు? నీకు సంతానం ఇస్తాను అన్నాడు. అప్పుడు వయసు ఎంత? డెబ్బై ఐదు సంవత్సరాలు. ఏ సంవత్సరంలో బిడ్డనిచ్చాడు? వందో సంవత్సరం. బిడ్డనిచ్చిన తర్వాత దేవుడు మళ్ళీ బిడ్డను ఏం చేశాడు? పరీక్షించాడు. ఆదికాండం ఇరవై రెండు అధ్యాయంలో పరీక్షలో గెలిచాక దేవుడు ఏమన్నాడు? ఆశీర్వాదం. ఆదికాండం ఇరవై రెండు పదిహేడులో ఆశీర్వాదం ఇచ్చాడా? చదువమ్మా, ఆదికాండం ఇరవై రెండు పదిహేడు.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను.
విన్నారా? ఇచ్చాడా ఆశీర్వాదం? ఏమిస్తానన్నాడు? ఏమిస్తానన్నాడు? నీ సంతతి వారు, నీ సంతతి వారు
తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుందురు పరుచుకుందురు.
గవిని స్వాధీన జరిగిందా? జరిగిందా? యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు ఎనిమిది, ఇరవై నాలుగు ఎనిమిది.
యో యోర్దాను అద్దరిని నివసించిన అమోరీయుల దేశమునకు నేను మిమ్మును రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించి తిని, మీరు వారి దేశమును స్వాధీనపరుచుకుంటిరి.
విన్నారా? అయిందా? నెరవేరిపోయిందా? స్వాధీనపరుచు ఎవరి నాయకత్వంలో? జాషువా నాయకత్వం, యెహోషువ నాయకత్వంలో స్వాధీనపరిచేసుకున్నారు. చెప్పింది ఎక్కడా? డెబ్బై ఐదేళ్ల వయసులో ఈయన అనుభవించాడు దాన్ని. మనకి ఏదైనా ఒక వాగ్దానం చేస్తే ఎప్పుడు అనుభవించాలని కోరుకుంటాం? నేనున్నప్పుడే, నేను పోయాక ఎందుకు నాకు అనుకోమా? మరి అనుకున్నాడు అబ్రాహం గారు. మరి ఏముంది ఆయనకి? మీరు చదివారు పాప, నిరీక్షణ, ఓర్పు అనే పదాలు చదివారు మీరు ఆ వచనంలో.
అవునా కదమ్మా? నిన్ను ఆశీర్వదిస్తానన్న తర్వాత కరువు వచ్చిందా? ఆశీర్వదిస్తానన్న తర్వాత తొంభై ఏళ్ళ వరకు, అంటే ఆయనకు తొంభై తొమ్మిది వచ్చేంత వరకు పిల్లలు లేరా? మరి అప్పుడు వరకు ఏం కనిపెట్టాడు? నిరీక్షణ, ఓర్పు. నిరీక్షణ ఎప్పుడు పరిపూర్ణమైంది? అనుభవించాక. ఈయన అనుభవించాడా? మరి ఎవరు అనుభవించారు? ఆయన సంతానం. నీకు దేవుడు ఏం చెప్పాడో అది నువ్వు అనుభవించబోతున్నావు. అప్పటి వరకు నీ ఓర్పుతో నిరీక్షణతో ముందుకి కొనసాగాలి. దేంట్లో? మందులుగా, మందులు కాక విశ్వాసములో కొనసాగాలి. Point one. Point two, వాగ్దాన ఫలము పొందిన వారి పోలి ముందుకు కొనసాగాలి. పాయింట్ త్రీ, గతములో ఎలా ఉన్నారో చివరి వరకు అలాగే కొనసాగాలి. చెప్పండి, గతములో ఎలా ఉన్నారు? ఒకటి, రక్షణలో సాగుతున్నారు. రెండు, ఉపచారం చేయట్లో సాగుతున్నారు. మూడు, విశ్వాసములో సాగుతున్నారు. గతములో, ఇప్పుడు అలాగే కొనసాగండి. చెప్పండి, ఏముండాలి మనకు? శ్రమలు వస్తున్నాయి, ఏముండాలా? కష్టాలున్నాయి, ఏముండాలా? దేవుని వాగ్దానం ఇంకా నెరవేరట్లా, ఏముండాలా? ఓర్పు నిరీక్షణ, ఓర్పు నిరీక్షణ, ఓర్పు నిరీక్షణ. ఎప్పుడు దాకా చెప్పండి ఏముండాలమ్మా మనం ముందుకు సాగిపోవాలంటే? లాస్ట్ పాయింట్ విశ్వాసం. అమెరికా దేశంలో ఒక కళ్ళు దుకాణం వ్యక్తి కేసు వేసాడు సంఘం మీద. ఎందుకు కేసు వేసాడంటే, తుఫాను వచ్చినప్పుడు అతని కళ్ళు దుకాణం కూలిపోయింది, అందుకు కేసు వేసాడు కోర్టులో. జడ్జి సంఘస్థులందరినీ పిలిచి అడిగాడు, మీ ప్రార్థన వల్ల కళ్ళు దుకాణం కూలిపోయిందని ఆ యజమానుడు కేసు వేసాడు, నిజమేనా అని. వాళ్ళు అమ్మతోడు అయితోడు మాకు సంబంధం లేదన్నారు వాళ్ళు. అప్పుడు జడ్జి ఏమన్నాడంటే, కళ్ళు దుకాణము వ్యక్తి విశ్వాసము గొప్పదా, మీ విశ్వాసం గొప్పదా? మీ విశ్వాసం కళ్ళు కంటే కళ్ళు దుకాణం విశ్వాసం గొప్పదని జడ్జిమెంట్ ఇచ్చాడు. అర్థం కాలే ఇంకా మీకు? ఏమర్థమైందా? వాళ్ళు ప్రార్థన చేసినందువల్ల నా దుకాణం కూలిపోయిందని కేసేస్తే వాళ్ళు మాకు తెలియదన్నారు, మాకు ఎలాంటి సంబంధం లేదన్నారు వాళ్ళు. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే జడ్జి గారు, మీ విశ్వాసం కంటే కళ్ళు దుకాణ యజమాని విశ్వాసం గొప్పది అని చెప్పాడు. అతను నమ్ముతున్నాడు ఏమని? మీ ప్రార్థన వల్ల నా దుకాణం కూలిపోయిందని. వాళ్ళు నమ్మట్లా. మరి మీరు ఏ విశ్వాసంలో ఉన్నారో?
చెప్పండి. విశ్వాసములు ఏమవ్వాలి? కొనసాగి. ఒకటి, రక్షణలో కొనసాగాలి. రెండు, ఈ నెలంతా లేక సంవత్సరం అంతా, లేకుంటే సంవత్సరానికి ఒక్కసారి ఎప్పుడు చేసుకుందాం క్రిస్మస్? చెప్పండి. ఈ నెలంతా, సంవత్సరానికి ఒకసారి, సంవత్సరం అంతా, నిత్యం ఎప్పుడు చేసుకుందాం క్రిస్మస్? నిత్యం చేసుకునే క్రిస్మస్ చెప్పండి. రక్షణలో కొనసాగడం. రెండు, ఉపచారం చేయడంలో కొనసాగడం. మూడు, విశ్వాసంలో మందులై కొనసాగడం. అందరూ లేచి నిలబడదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన నా పరలోకపు తండ్రి, ఈరోజు హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు నిజ క్రైస్తవులు రక్షణలో, ఉపచారములో, విశ్వాసములో ముందుకి కొనసాగాలని నేర్పిన పాఠం కొరకై స్తోత్రాలు. ఆ వెనక్కి వెళ్ళిన క్రైస్తవులు మరి ముళ్ళ తొప్పలు, గచ్చ పొదలు మొలిచి అది అగ్నితో కాల్చబడుతుంది. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుతుంటాయి. కాబట్టి మేము నటనా క్రైస్తవులము కాకుండా నిజమైన క్రైస్తవులుగా ముందుకు సాగిపోతే ఊహించని ఆశీర్వాదానికి వారసులము కాబోతున్నాం. కాబట్టి నేను నీ పిల్లలు అట్టి ఆశీర్వాదానికి వారసులు మగునట్లు భయముతో భక్తితో ప్రభు బల్లలో చేయివేసి మా లోపములను దిద్దుకొని మేము ఏదైనా ప్రాచీన స్వభావము లొంగిపోతుంటే దాన్ని జయించి నిజమైన క్రైస్తవులుగా ముందుకు సాగిపోవడానికి, నిజమైన క్రిస్మస్ రోజు జరుపుకోవడానికి నీ కృప ఈ బిడలకు, నాకు, మాకు దయచేయండి. ఈ రొట్టె ఏసునామున పవిత్రమగునుగాక, ద్రాక్షారసము ఏసునామున పవిత్రమగునుగాక, ఇక్కడున్న వస్తువులు ఏసునామున పవిత్రపరచబడునుగాక, పరిచారకులు ఏసునామున పవిత్రపరచబడుదురుగాక, తీసుకునేవారు ఏసునామున పవిత్రపరచబడును. అందరి మీద క్రీస్తు రక్త ప్రోక్షణ కలుగునుగాక. ఏసునామున అడుగుచున్నాము తండ్రి.